Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. వేయి నామాలవాడ వెంకటేశ్వర స్వామి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అలాగే పొరుగునున్నటువంటి తెలంగాణ, అలాగే భారతదేశంలో tirumala tirupati Venkateswara స్వామి అంటే అంత భక్తి మనందరికీ. అక్కడ జరిగిన ఘటన బాధాకరం. ఆ ఘటన జరిగి అక్కడ ఇబ్బంది పడి ఆసుపత్రుల పాలైనటువంటి బాధితులను, బాధిత కుటుంబాలను పరామర్శించడం కోసం ముందుగా ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ఆ తర్వాత pavan కళ్యాణ్ వెళ్ళారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఇది ప్రభుత్వానికి కోపం తెప్పించింది. అక్కడ ఎస్పీ వచ్చి ఇసుక ట్రాక్టర్లను, ఇసుక లారీలను అడ్డుపెట్టి ట్రాఫిక్ను ఆపేసి, ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం ఉంది, మీరు ఇక్కడికి రావద్దు అని వెనుదిరింపి పంపేశారంటే, కారులో వెళ్ళడం కోసం ప్రోటోకాల్ ఉండాలి కానీ నేను నడుచుకుంటూ వెళ్ళిపోతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా బాధితులను ఖచ్చితంగా పరామర్శించాలి, బాధితులకు జరిగిన అన్యాయాన్ని మనం రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కాలినడకన 1 కిలోమీటర్ ఆయన నడవడం జరిగింది. ఆయనతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మంత్రి ఆర్కే రోజా గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఇలాగే ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఇలా ప్రతి ఒక్కరూ నాయకులందరూ 1 కిలోమీటర్ నడిచిన తర్వాత తన అభిమాని వచ్చి ఒక వ్యక్తి తన అభిమాని కారు ఎక్కించుకొని రూయా హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ సమయంలో విలేకరులతో మాట్లాడుతున్నటువంటి pavan కళ్యాణ్ గారు అక్కడ పెద్ద ఎత్తున అలజడి నెలకొనడంతో ఈయనకు కూడా కొంచెం ఆశ్చర్యం కలిగి ఏం జరిగింది అనడంతో పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధిత కుటుంబాలను పరామర్శించడం కోసం హాస్పిటల్కి వచ్చారని చెప్పడంతో జనాలందరూ ఈ విధంగా రెచ్చిపోయారని చెప్పి pavan కళ్యాణ్ గారికి చెప్పడంతో ఒకంత pavan కళ్యాణ్ గారు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి కాళ్ళు తీసి బయట పెడితే భయపడిపోతూ ఉంది. ఎక్కడైనా అడుగడుగున ఆయనను తీవ్ర ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. మరి బాధిత కుటుంబాల తరపున మాట్లాడి వారికి న్యాయం చేయమని కోరడం కూడా తప్పు అనే విధంగా వీరు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం మేము, జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే మమ్మల్ని అందరినీ వేరే హాస్పిటల్కి తరలించడం కోసం ప్రయత్నాలు చేశారు అని నాకు చెప్పారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా 2 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క బాధితుడికి అందజేయాలని చెప్పేసి నినదించారు. మరి ఆ విధంగా ప్రభుత్వం ఏమైనా ముందుకెళ్తుందా, లేదంటే గోదావరి పుష్కరాల్లో చనిపోయినటువంటి బాధితుల కుటుంబాలకు ఏ విధంగా సహాయం చేయకుండా, న్యాయం చేయకుండా గాలికి వదిలేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014 నుంచి 2019లో వారేదో సినిమా షూటింగ్ లాగా షూటింగ్ సమయంలో ఈ విధంగా జరిగిన ఘటనకు అప్పుడు వారు ఏం సహాయం చేయకుండా వదిలేశారు. అలాగే ప్రస్తుతం tirumala వెంకన్న పాదాల సాక్షిగా జరిగిన ఈ ఘటనలో బాధితులైనటువంటి వారికి సహాయం చేస్తారా, గాలికి వదిలేస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.